నాటి పొదుపు సంఘాల నుంచి నేటి కుట్టు మిషన్ శిక్షణ వరకు మహిళల ఆర్థిక అభివృద్ధికి కృషి చేసే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బలిజపాలెంలోని సచివాలయం 3లో బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమ ప్రారంభోత్సవం జరిగింది. టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, టీడీపీ పార్లమెంట్ మత్స్యకార విభాగం అధ్యక్షుడు అక్కయ్య గారి ఏడుకొండలు, ఎంపీడీఓ నాగమణి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని క్యాంప్ను ప్రారంభించారు.
అయ్యే లోపల అన్ని బయలు.
బీసీలకి అలాగే ఈబీసీ వెనుకబడిన, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి అని కమ్మ, రెడ్డి, కాపు, ఆర్యవైశ్య, బ్రాహ్మణ అన్ని క్యాస్టులకు సంబంధించి ఇక్కడ తీసుకోవడం జరిగింది. మనకి 2 బ్యాచ్లు ఇచ్చున్నారు. ఈరోజు మనము మొదటి బ్యాచ్ ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతుంది. ముందుగా ఈ బ్యాచ్ 1కి 72 మందిని ఆన్లైన్ తీసుకుంటుంది, అంతకంటే ఎక్కువ మందిని తీసుకోవడం లేదు. 72 మందిని మనము బ్యాచ్ 1 కింద ఆన్లైన్ చేయడం జరిగింది. వచ్చినటువంటి టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చిన అందరికీ విజ్ఞప్తి ఏమంటే, ఆ టైలరింగ్కి వచ్చిన వాళ్ళంతా 75% అటెండెన్స్ ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళకే టైలరింగ్లో శిక్షణ పొందిన తర్వాత సర్టిఫికేట్ అలాగే కుట్టు మిషన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది బీసీ కార్పొరేషన్ నుంచి మనకు వచ్చినటువంటి ఆదేశాలు. కాబట్టి అందరూ కూడా ఇది గమనించండి. చాలా మంది రకరకాల సమస్యలు చెప్తున్నారు. ఏం చెప్పినా మనకి ట్రైనింగ్ అనేది ఒక్క రోజులో పూర్తిగా రాదు కాబట్టి ఖచ్చితంగా 90 రోజులు అటెండ్ అయితే పూర్తి స్థాయిలో మీరు శిక్షణ పొంది గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో అయితే మీకు స్వయం ఉపాధి పొందాలి, ప్రతి మహిళ కూడా స్వయంగా తన కాళ్ళ మీద తను నిలబడాలంటే ఏదో ఒక సొంత పని ఉండాలి అనే దాంతో కుట్టు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఆసక్తి ఉండి మన మండలం నుంచి చాలా మంది చేసుకోవడం జరిగింది. ఇందులో 330 మంది దాకా దాదాపుగా చేసుకొని ఉన్నారు. మనము ఫస్ట్ బ్యాచ్కి కొంతమందిని తీసుకొని ఉన్నాము. నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ కూడా ఓపెన్ చేయడం జరుగుద్ది. కాబట్టి ఇక్కడ వచ్చిన మహిళలందరికీ విజ్ఞప్తి ఏమంటే అందరూ కూడా అటెండ్ అయ్యి, ఇది ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకే మొదటి బ్యాచ్ ట్రైనింగ్ ఉంటుంది. కాబట్టి 1 లోపల 1 తర్వాత అందరూ వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఇది అందరూ గమనించి అందరూ కూడా డైలీ అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే మనకి డిస్ట్రిక్ట్ నుంచి మనం అటెండెన్స్ అడుగుతారు. ప్రతిరోజు అటెండెన్స్ కూడా మనము గ్రూప్లో పెట్టవలసి ఉంటుంది. అంతేకాకుండా బయోమెట్రిక్ అటెండెన్స్ తీసుకుంటారు. అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం కాదు, బయోమెట్రిక్ అటెండెన్స్ తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు వస్తే అది వేయగలరు. కాబట్టి అందరూ కూడా ఇది గమనించి ఈ రోజు నుంచి మీరు ఏదైతే కనీసం 75 డేస్ అటెండెన్స్ ఉండేలాగా అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వము అలాగే జిల్లాలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకి అట్లాగే మన కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకి ఇక్కడ ఇది ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే పెట్టిందో అది నెరవేరుతుంది. కాబట్టి అందరూ కూడా కోఆపరేట్ చేసి వచ్చి శిక్షణను పొంది మీ సర్టిఫికేట్ ఏదైతే కుట్టు మిషన్ తీసుకోవాల్సిందో అది తీసుకోగలరని ఆశిస్తూ.